రావయ్యా వెబ్సైట్ వెంకటేశ్వరరావు, ఎలా ఉన్నావు?
ఏదో ఇంటర్నెట్ పుణ్యమాని ఆరు పెళ్లి చూపులు మూడు పెళ్లిళ్లతో సుఖంగానే ఉన్నాం సార్.
బాగుంది. ఇంతకీ మా అమ్మాయి పెళ్లి సంబంధం ఏం చేసావు?
ఆ పని మీదనే వచ్చాను సార్. ఇదిగో అదిరిపోయే అబ్బాయిని ఈ ల్యాప్టాప్ లో ఫీడ్ చేసుకొచ్చాను. మీరు ఒకసారి చూసుకోండి, నచ్చితే ఓకే, మిగతా వివరాలు ఈమెయిల్లో పంపించేస్తా.
సరే కానీ అదేమిటి ఏనుగుని చూపిస్తున్నావు?
ఇది మామూలు ఏనుగు కాదు సార్, కాళహస్తిలో ఉన్న మొగ ఏనుగు. దీనికి కంచిలో ఉన్న ఆడ ఏనుగుతో సంబంధం నేనే సెట్ చేశా.
అంటే నువ్వు మనుషులకే కాకుండా జంతువులకు కూడా?
నాకు జంతువులకు మనుషులకు పెద్ద తేడా ఉండదు.
దాన్ని కూడా మనకెందుకు కానీ కోటీశ్వరుడు సంబంధం ఏమన్నా ఏం చేసావు?
తెచ్చాను సార్. కుర్రాడు సూపర్ ఎడ్యుకేషను, సూపర్ ఫెలో, గొప్ప సంపద, ఒక్కడే కొడుకు.
పెళ్లి కొడుకు ఎలా ఉన్నా పర్వాలేదే, పక్కింటి మా నాన్న కొడుకు కన్నా.
ఓహో, మీ నాన్న కొడుకు ఏమిటి, మీ అన్నయ్యగా.
ఏ వాడనేమిటి, రాంగ్ బ్లడ్. వాడు కూతురు తెచ్చే సంబంధం కన్నా గొప్ప తేవాలి.
మీకు ఒక్క అనుపోయినా పక్కవాడికి రెండు కళ్ళు పోవాలనుకునే మీ దాతృత్వం.
ఇదిగో ఇప్పుడే చెప్తున్నా గుర్తుపెట్టుకో, నాకు డైరెక్ట్ డెలివరీ కావాలి. అంటే పని మనిషికి పుట్టినవాడు పక్కింటోడికి పుట్టినవాడు కుదరదు, పుటకలో పర్ఫెక్షన్ ఉండాలి.
డిఎన్ఏ రిపోర్ట్తో సహా వస్తా.
<laughs> అది
వస్తాను, ఉంటాను సార్. గేట్ నేను వేస్తానులేండి. See you sir.
సీమి.
ఏమయ్యా వెబ్సైట్ ఎక్కడా ఎక్కడా?
ఓహో మీరా, గేటు ముందు నుంచుంటే వాచ్మెన్ అనుకున్నాను. నమస్కారం sir, what do you want?
Want కాదురా, ఏరా నా దగ్గర బోళ్ళంత డబ్బు గుంజి వాడికేమో ఐఏఎస్ అల్లుణ్ణి, నాకేమో ఐఎస్ఐ అల్లుణ్ణి తెద్దాం అనుకుంటున్నావా?
ఎందుకు సార్ కొట్టారు? అదంతా నిజమనుకుంటున్నారు సార్?
మరి
ఉత్తుత్రే దగ్గర రండి. వాడికే దిక్కుమాలిన సంబంధం తీసుకొచ్చి మీకు సూపర్ అల్లుడు తీసుకొస్తా.
మాట తప్పావో నాలి కోస్తా.
నాకెందుకు తెలుసు సార్ మీ సంగతి. ఎన్ని నారికలు కోశారు. మీరు నిశ్చింతగా ఉండండి, మీకు తెచ్చే సంబంధం చూసి మీ తమ్ముడు.
కంట్రోల్ your tongue. వాడు నా తమ్ముడు కాదు, మా నాన్న కొడుకు.
సరే సార్, తొందరలో స్లిప్ అయ్యాను. కుళ్ళి కుళ్ళి ఏడుస్తాడు.
ఓకే, దీనికి మాత్రం ఏం లోట్లేదు, తీసుకో. నాకు ముష్టివాడు అల్లుడుగా వచ్చినా పర్లేదు కానీ వాడికి మాత్రం కుష్టివాడు అల్లుడుగా రావాలి.
నేను బాగుపడకపోయినా పర్లేదు కానీ ఎదుటివాడు నాశనం అయిపోవాలనుకునే మీ గొప్ప మనసుకి నమస్కారం చేస్తూ ఇక నుంచి ఆ పనిలో ఉంటాను.
వెళ్ళా, నాశనం అయిపోవాలి.
అమ్మా గంట అంత గట్టిగా కొట్టకే.
ఏమైందిరా?
ఏంటే ఏమి తెలియనట్టు మాట్లాడతావు? నాన్నగారికి ఆల్రెడీ రెండు సార్లు హార్ట్ అటాక్ వచ్చిందా? నిన్ననే డాక్టర్లు చెప్పారు కదా పెద్ద పెద్ద శబ్దాలు అయ్యి చెయ్యొద్దని.
అది కాదురా, ఆయన ఆరోగ్యం బాగుండాలనే కదరా ఈ పూజలు గంటలును.
నాకు తెలుసమ్మా, నీకు దేవుడంటే ఎంత భక్తో నాన్నగారన్నా అంతే భక్తని.
ఒరేయ్, నన్ను ఇంత బాగా చూసుకునే భార్య కొడుకు ఉండగా నాకు ఏంట్రా లోటు?
నాన్నగారు మీరు బయటకు ఎందుకు వచ్చారండి? వెళ్ళి రెస్ట్ తీసుకోండి.
అలాగేరా.
ఆయ్ ఆయ్ ఆయ్.
అయ్యయ్యో, ఏమండి? ఏమైందండి?
పర్వాలేదురా, మీరు ఉన్నారు కదా, నాకేం అవదు. ఒరే, ఏదన్నా పడి సౌండ్ వచ్చినా నువ్వు ఇంత గట్టిగా అరవకే, ఆ అరుపుకు నాకు గుండె ఆగిపోయేలా ఉంది.
అయ్యో సీతాపతి గారు, మీది మరీ వీక్ హార్ట్ అండి.
అవునండి, ఈ వీక్ హార్ట్ ఆగిపోక ముందే నా కొడుకు పెళ్లి చేయాలనేది నా తపన. సంబంధాలు ఏమన్నా తెచ్చారా?
అయ్యో మీ కొడుకు పెళ్లి నా కొడుకు పెళ్లి కాదండి.
అవును, అదే
మీరు ఎందుకు అనవసరంగా టెన్షన్ పడతారు? మీరు ఇంకేం మాట్లాడకండి, నా మీద వదిలేయండి. రండి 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 రండి.
సార్.
మీ అబ్బాయి కోసమే పుట్టిందా అనిపించేటువంటి అమ్మాయిని తీసుకొచ్చాను చూడండి. చక్కటి చుక్క.
కాదు కుక్క.
కుక్క, ఇది మామూలు కుక్క కాదు, రాబర్ట్ గారి మొగ కుక్క.
ఓ,
దీనికి పీటర్ గారి ఆడకుక్కతో నిన్న ఎంగేజ్మెంట్ ఫిక్స్ చేశాను. వెబ్సైట్ లో వచ్చిన వేరియేషన్ వల్ల చిన్న పొరపాటు జరిగింది. ఇప్పుడు చూడండి.
అంకుల్, మీరు కుక్కలకు కూడా పెళ్లిళ్ళు చేస్తారా?
కుక్కలకేటయ్యా, ఇలాంటి కుర్రోళ్ళ కంటే కుక్కలకు, పిల్లులకు, కోతులకు పెళ్లిళ్ళు చేయడం ఈజీ అయ్యా. ఎందుకంటే వాటికేమో క్యాస్ట్ ఫీలింగ్ ఉండదు, కట్నకారకులు అడగవు, జీవితాంతం కలిసే ఉంటాయి, మధ్యలో విడాకులు ఉండవు.
మేము మాత్రం కట్న కానుకలు అడిగామేంటండి? అబ్బాయికి మంచి సంబంధం అడిగాం.
అందుకే కదండి నేను కూడా మంచి సంబంధం తీసుకొచ్చాను. ఇప్పుడు చూడండి, రంభ, ఊర్వశి, మేనక,
ముగ్గురు ఎందుకు?
ముగ్గురు విడివిడిగా కదయ్యా, ముగ్గురు కలిసినటువంటి అందాల బొమ్మ ఈ గుమ్మ.
బాగుంది బాగుంది బాగుంది.
చెలమా ఎలా ఉంది నీకు?
చాలా బాగుందన్నయ్య.
అబ్బో ఏడిపించుకుంటున్నావుగా.
అమ్మాయి నాకు తెగ నచ్చేసిందే.
అబ్బో, మా వాడు తెగ ముచ్చట పడిపోతున్నాడు. ఈ సంబంధం ఫిక్స్ చేసేయండి, చేసేయండి.
ఫిక్స్ చేయమంటారా? ఇవాళ ఇన్ఫార్మ్ చేస్తాను, రేపే పెళ్లి చూపులు ఏర్పాటు చేసేస్తానా? ఆపో ఆపో. బాబు, అమ్మాయిని జాగ్రత్తగా చూసుకో, హడావిడి పడకు. అమ్మాయ్యా, మీరు బాగా ఫాస్ట్గా దిగారండి, చాలా హుషారుగా ఉన్నారు.
జాగ్రత్తగా దగ్గర, జాగ్రత్తగా.
రా బాబు రా దా దా.
పదండి.
నమస్కారం సార్.
నమస్కారం. నమస్కారం.
వీరే మీ కాబోయే వియంకులు.
నమస్కారం.
నమస్కారం సార్.
పేరు సీతాపతి, ఊరు చిన్నతిరుపతి, బాగా పరపతి, వాడే దల్లోపతి. ఇకపోతే
రైమింగ్లో మాట్లాడిన చాలు, నీకు ఇచ్చింది ఐదు వందలే. అర్ధ రూపాయి ఎక్కువ మాట్లాడినా పద్ధతిగా ఉండదు. అబ్బాయి రాలేదా?
వీడే ఎన్ఆర్ఐ.
బాయ్.
ఓ, ఎన్ఆర్ఐ అంటే America, London, foreign.
ఆహా
Nacharam resident of industrial area అంటే నాచారం రెసిడెన్షియల్ ఏరియాలో ఉంటారు అని దాని అర్థం.
yeah
మరీ ఇండస్ట్రియల్ ఏరియా.
అంటే అక్కడ ఫెసిలిటీస్ చాలా బాగున్నాయని.
ఓహో, అయితే రండి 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 రండి.
ఆవిడ గారిని పరిచయం చేయండి.
ఈవిడ నా ఒక్కగానొక్క భార్య, పేరు ద్రౌపది.
నమస్కారం. ద్రౌపదే? ఆవిడికి మొగుడిని ఒక్కడైనా ఇంకా నలుగురున్నారా?
అబ్బాయికి చంచల్గూడ జైలు పక్కన ఒక ప్లాటు, చర్లపల్లి జైలు పక్కన ఒక ఇల్లు, ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్ వెనక ఇంకో ఇల్లు.
ఎర్రగడ్డ తెలుస్తూనే ఉంది.
అబ్బాయికి ఇంకా చాలా ఐదు వందలే తెలుసు.
నీకు ఇచ్చింది
అమ్మా, అమ్మాయిని తీసుకురమ్మనవే.
అమ్మాయి అమ్మాయి
అమ్మాయి అమ్మాయి
అమ్మాయి అమ్మాయి.
బాగుంది. అయ్ అమ్మా
మా వాడు తొందరపడుతున్నాడు.
దేనికి? టిఫిన్ చేయడానికా?
చిచ్చి, పొద్దున్న వాడు ఇంట్లో ఎంగిలి పడిన తర్వాత బయటకు గుర్తుపడ్డాడు.
అబ్బాయి నేరేడు పండులా కొంచెం నలుపైన బుద్ధి మాత్రం యాపిల్ పండులా ఎరుపు. వాళ్ళ అమ్మ పోలిక.
కుర్రాడు నేరేడు పండు, తల్లి యాపిల్ పండు, తండ్రి ఏ పండో తెలియట్లేదు. ఎక్కడా మ్యాచింగ్ అవ్వట్లేదయ్యా.
వాళ్ళ మ్యాచింగ్ కి మన మ్యాచింగ్ కి సంబంధం ఏమిటి చెప్పండి?
బోల్డ్ అంత ఉందయ్యా. ఇంట్లో బల్బు వెలగాలంటే మెయిన్ స్విచ్ కరెక్ట్ గా ఉండాలి. తండ్రి కలర్కి కొడుకు కలర్కి ఎక్కడా మ్యాచింగ్ లేదు.
అంటే మీరు మా నాన్నగారిని అనుమానిస్తున్నారా?
చచ్చా, మీ నాన్నగారు నేనెందుకు అనుమానిస్తాను?
Thanks అండి.
మీ అమ్మని.
అమ్మా
ఏమిటండి ఆయన మాట్లాడేది?
ఇంకేం మాట్లాడతామండి? ఆ పేరేమిటి ద్రౌపదిని? ఏ సీతో సావిత్రి అని పెట్టుకోవచ్చుగా.
మా పేర్లు మా ఇష్టం వచ్చినట్టు పెట్టుకుంటాం, మీకెందుకు?
సరే పేర్లు ఓకేనండి. హైట్ మాట ఏమిటి? మీరు ఐదు అడుగులు తక్కువ, వాడు ఆరు అడుగులకు ఎక్కువ.
ఏమండి, ఎవరి హైట్లో వాళ్ళకి ఉంటాయండి.
ఎత్తులు సరేనయ్యా, బరువులు నువ్వు వంద కిలోలు పై చిలుకున్నావు, ఆయన యాభై కిలోల కన్నా తక్కువ ఉన్నాడు. వీని సంగతి ఏమిటి?
అంటే నేను మా నాన్నగారికి పుట్టలేదంటారా?
చచ్చ చచ్చ, నువ్వు మీ నాన్నకే పుట్టావు.
Thanks అండి.
కాకపోతే మీ నాన్న ఈయన కాదు.
మీరుండండి. ఏమిటి మీరు ఈ విధంగా అవమానించడం చాలా టూ మచ్గా ఉందండి.
టూ మచ్చో టెన్ మచ్చో మా వంశంలో జరిగింది మళ్ళీ నా కూతురికి రిపీట్ కాకూడదని నాకు ఈ సంబంధం డీటెయిల్స్ అన్నీ కావాలి.
డీటెయిల్సా?
అవును, మా నాన్న చెప్పిందే కరెక్ట్.
అది అంటే నువ్వు ఈ అమ్మకి ఈ నాన్న వల్లే పుట్టావని నిరూపించాలి. అంటే నీ బర్త్ సర్టిఫికెట్, మీ అమ్మ కాంటాక్ట్ సర్టిఫికెట్, మీ నాన్న కెపాసిటీ సర్టిఫికెట్. ఏమయ్యా, నేను ముందే చెప్పాను డిఎన్ఏ రిపోర్ట్ తెస్తాను. ఏవి?
మీరు అనవసరంగా నోరు జారుతున్నారు. ఇది చాలా దూరం పోతుంది. ఎందుకు చెప్పారు అర్థం చేసుకోండి. ఇది చాలా మంచి సంబంధం.
నాకు కావాల్సింది అదే, వీళ్ళిద్దరికీ ఉన్న సంబంధం మంచిదేనా అని.
What are you talking? Don't talk nonsense. She is my wife, he is my son, he is my own broker.
ఎవరు కాదన్నాడయ్యా? నేను నీ క్యారెక్టర్ అనుమానించనా? వీడి క్యారెక్టర్ అనుమానించనా? అనుమానించిందల్లా ఒకటే, వీడి క్యారెక్టర్.
నా పిల్లల శైలాన్ని తగ్గిస్తావా?
అవును.
నీ గుండెలు చీల్చేస్తాను. ఆవిడ ఎవరు అనుకున్నావు?
ఎవరు?
ఆవిడ అగ్ని, ఆవిడ యాసిడ్.
అగ్ని, యాసిడా?
అసలు నా పెళ్ళ
ఆ పెళ్ళాం?
నాన్న, ఏమైంది నాన్న నీకు?
ఏమైందా? మీ అమ్మ గురించి నిజం తెలిసి మీ నాన్నకి హార్ట్ అటాక్ వచ్చింది. ఇంకా సేపు ఉంటే ఇక్కడే చచ్చే ఉన్నాడు, తీసుకెళ్ళిపో.
రేయ్, నేను మీ అమ్మాయితో సంబంధం కలుపుకోవడానికి వస్తే నువ్వు మా అమ్మకి అక్రమ సంబంధం అంట కడతావా? చెప్తాను రా నీ పని. పదమ్మా, నాన్న హాస్పిటల్ తీసుకెళ్ళాలి.
విజయంకుడిగా వస్తే పేషెంట్ గా పంపిస్తారా?
ఇక్కడ దొరికారా నాకు ఈడియట్. థర్డ్ రేట్ సంబంధం తీసుకొచ్చి.
ఏమయ్యా, ఎందుకు అరిచావ్?
లైట్ ఆరిపోయింది కదా డాక్టర్.
కరెంటు పోయింది.
అమ్మయ్యా, మా నాన్నకి ఏమైంది?
గుండెకి చిల్లు పడింది.
ఎంత ఖర్చైనా పర్లేదండి, పూర్తి చేయండి.
డాక్టర్ డాక్టర్ పేషెంట్
మళ్ళీ ఏమైందయ్యా?
ఎందుకలా అరుస్తావు?
మీరు పేషెంట్ అని ఆగిపోయారు కదండి.
ఏడ్చినట్టుంది. డాక్టర్, పేషెంట్ పండు అని కలవరిస్తున్నాడు.
ఈ పొజిషన్లో పళ్ళు తినకూడదు, చచ్చిపోతాడు.
డాక్టర్, ఆయన పండు అని పిలిచింది నన్ను.
ఏంటి నీ పేరు పండా?
ఆయ్ ఆయ్ పదండి.
అయితే లోపలికెళ్ళు.
నానా ఎలా ఉంది నాన్న?
రారా. బొట్టు బొట్టు.
అమ్మా ఎందుకు చేసావమ్మా ఇలా?
అయ్యయ్యో,
నాన్నకి సెంటిమెంట్లు ఎక్కువ అని తెలుసు కదా.
ఎక్కడో పడిపోయి ఉంటుంది నాయనా.
పర్వాలేదులేండి,
ఏమండి, మీ బొట్టును మా అమ్మకి దానం చేశారు, మీ ఆయనకేనా అయితే?
నాకు ఇంకా పెళ్లి కాలేదులేండి.
అమ్మయ్యా
సీతాపతి గారు, సీతాపతి గారు, సీతాపతి గారు, అయ్యో కొడుకు పెళ్లి చూపులకు వచ్చిన మీకు ఇలా అవుతుందని నేను అనుకోలేదండి.
నోర్మా, ఇదంతా నీ వల్ల జరిగింది.
నా వలన? భలేవాడివే, నేనేం చేశాను మధ్యలో?
ఆ దరిద్రపు కొట్టి సంబంధం తీసుకొచ్చిన నువ్వే కదా.
నువ్వే కదా ఆ ఫోటో చూసి సొంగగార్చింది, అందుకే తీసుకెళ్ళాను. వాడు ఇట్టాడడం నాకేం తెలుసు.
ఆడన్న మాటలకే మా నాన్న గుండెకి చిల్లు పడిపోయింది. నాన్న, నిన్ను ఇంత అవమానించిన ఊరికి నేను వదలను నాన్న, నరికేస్తాను.
ఆగాగు
బాబు వద్దు,
ఏమండి?
నన్ను ఆపొద్దు నాన్న.
ఆగాగు,
బాబు వద్దు.
మీరు ఊరుకోండి. డాక్టర్ గారు ఇప్పుడైనా మిమ్మల్ని మాట్లాడొద్దని చెప్పారు. మీరేమైనా మాట్లాడాలనుకుంటే నాకు సైగలు చేయండి, నేను ఆయనకు చెప్తాను.
ఎందుకయ్యా అనవసరంగా ఆయన చెప్తే నువ్వు జైలుకెళ్తావు.
అలాగని పగ తీర్చుకోవడం మానేమంటావా?
అబ్బే నేను అట్టా అంటలేదు.
అలా చెప్పండి. నేను అల్లుడిగా పనికిరానని అవమానించాడు ఆడు నన్ను. ఆడికింతకంటే భయంకరమైన అవమానం జరగాలి అంటే ఆడింటికి ఎందుకు పనికిరాని బేవర్స్ గాడు ఒకడు అల్లుడిగా వెళ్ళాలి.
కరెక్ట్,
ఆడిని చూసుకుంటూ చిన్నబాబు గారి జీవితాంతం కుంగి కుసించిపోవాలి కదా నాన్న?
రైట్.
వారి అభిప్రాయం కూడా అదే.
ఆ మా ఇద్దరి అభిప్రాయం అదే. అర్థమైందా?
బ్రహ్మాండంగా.
అయితే పదండి, రాష్ట్రంలోనే అతిపెద్ద బేవార్స్ బ్యాచిలర్ గాడిని ఎతికి తీసుకొద్దాం.
వెతకాల్సిన పని లేదు. ఆల్రెడీ అటువంటి నీచ్ కమీనే ఫ్రాడ్ గాడు నాకు తెలుసు.
ఎవడాడు?
ఉన్నాడొకడు.
మీరు ఆయన్ని హత్య చేయటానికి దృష్టి సారించమంటున్నారు.
అలాగే
మీరు చేయవలసిన పనిని అతి వేగంగా చేయమంటున్నారు.
అలాగే.
క్షమించాలి, మీ నాన్నగారు మిమ్మల్ని ఆగమంటున్నారు.
చాలా తొందరగా చెప్పావమ్మా.
వద్దు నాన్న, నన్ను ఆపొద్దు నాన్న.
మీకు కావాల్సింది ఆవేశం కాదు, ఆలోచన.
ఎస్, నా మిస్టేక్ నేనే దిద్దుకుంటాను.
అంటే ఈడికంటే పెద్ద బేవర్ శాతం నెతికి పట్టుకుంటావా?
అవును, బేవర్సులకే బేవర్స్ బద్రి అని ఒక మంచి నీచపు బ్రోకర్ వెధవ.
బ్రోకరా? అయితే ఓకే.
నాకు అలాంటి అలవాటు లేదు.
అరే పొద్దున్నే వేస్ట్ క్యాండిడేట్.
నేనా? ఎందుకు? ఏంటండి పిలిచారు?
Super figure.
నడువు ఓకే, మరి ఫేస్ కనపడదే.
ఈ పిల్లకి కాస్త సిగ్గెక్కువ, ఫ్యామిలీ టైపు, అందుకే నడుము బొట్టు చూపించింది.
మరి ఫేస్ చూడాలంటే?
పైసలు ఇస్తే ఫేస్ ఏంటి, బాడీ వేడి రెండు చూడొచ్చు.
అమ్మా, ఈ పప్పులు నా దగ్గరే ఉడకవు. పిల్లని చూపించు, తర్వాత డబ్బులు అడుగు.
ఏమండి ఏమండి ఒక ఐదు వందల రూపాయలు అడ్వాన్స్ కొట్టండి. హోటల్ ఫుల్ మూన్ తెలుసా మీకు?
ఫుల్ మూన్ అంటే బస్ స్టాండ్ దగ్గర ఉంటుంది.
ఆ దాంట్లో రూమ్ బుక్ చేయండి.
చేస్తే
కరెక్ట్ గా ఏడు గంటలకి టింగ్ టింగ్ అని అమ్మాయి బెల్ కొడుతుంది.
కొడితే తీస్తే
తలుపు తీయండి. అమ్మాయి లోపల లాక్కోండి, తలుపేసేయండి.
చేస్తే
ఫుల్ ఎంజాయ్.
అమ్మా, నవ్వుల్లో పెట్టేసి డబ్బులు కొట్టేద్దాం అనుకున్నావా? ఐదు వందలు తీసుకుని అమ్మాయి రాకపోతే
చాలా తెలివితేటలు ఉన్నాయి మనకి.
మరి ఏంటనుకున్నావు?
సరే, నాకు నా పైసా ఇవ్వద్దు, మొత్తం డబ్బంతా అమ్మాయికి ఇచ్చేయండి.
అది ఈ మాట చెప్పావు, నమ్మకం కుదిరింది.
ఇంతకీ మన పేరేంటో?
బి బాలరాజు.
బి అంటే
బురిడి, బురిడి బాలరాజు.
ఫేస్ తగ్గట్టే పేరు. గుర్తుంది కదా? కరెక్ట్గా ఏడు గంటలకి హోటల్ ఫుల్ మూన్. ఫోటో జాగ్రత్త.
ఓకే, ఇదిగా సెవెన్ ఓ క్లాకే కదా?
Exactly.
Okay. Good evening.
Good evening.
నాకు రూమ్ కావాలి సార్.
పేరు?
Balaraju.
Buridi Balaraj?
Yeah.
Room number twenty two already book అయింది.
ఆల్రెడీ బుక్ అయిందా? ఎవరు బుక్ చేశారు సార్?
నడుము మడత నళిని. ముందు అడ్వాన్స్ కట్టండి.
ఎంతండి?
ఎన్ని నైట్స్ ఉంటారు?
One full night sir.
అయితే రెండు వేలు కట్టండి.
రెండు వేల? ఇది మరీ ఎక్కువ సార్.
అలాగైతే పక్క హోటల్కి వెళ్ళండి, రెండు వందలే.
వద్దులేండి, ఈ హోటల్లోనే కావాలి. నళిని ఇక్కడే ఉంది కదా. ఇదిగో కీస్ ఇవ్వండి. మరీ టూ మచ్ సార్ ఇది. వీక్నెస్ ని క్యాష్ చేసుకుంటున్నారు.
నాకు రూమ్ కావాలి.
పేరు?
Jogi.
Kalavakuntla Joginatham, room number twenty three.
Already నా పేరు మీద రూమ్ బుక్ అయిందా? ఎవరు చేశారు?
నడుము మడత నళిని లేవాయా, అడ్వాన్స్.
నడుము సూపర్ గా ఉంది. మనిషి ఎలా ఉంటుందో ఏంటో. పౌడర్ వేస్తా. శభాష్. వచ్చేసినట్టుంది. వస్తున్నా వస్తున్నా వస్తున్నానమ్మా.
Sir, room service. Room service sir.
Room సర్వీసా? అక్కర్లేదు, లేళ్ళు. ఏం లేకుండా రూమ్ సర్వీస్ ఏం చేస్తాడు వీడు? ఎన్నాళ్ళో వేచిన హృదయం ఈనాడే ఎదురవుతుంటే ఇంకా రాదు, ఇంకా రాదు, ఇంకా రాదు. వచ్చేసినట్టుంది. కరెక్ట్ గా మాటలోనే వచ్చేసింది.
Sir, housekeeping sir, room clean చేస్తాను.
హౌస్ కీపింగా?
అవును సార్.
రూమ్ క్లీన్ చేస్తావా?
Yes sir.
బానే ఉందిగా రూము.
అవును సార్.
అక్కర్లేదు లేవా, ఎడవే బాబు.
Okay sir.
వెళ్ళు. రూమ్ క్లీన్ చేస్తానంట, రూమ్ క్లీన్. టెన్షన్ తట్టుకోలేక నేను చేస్తాంటే. ఓ రామ్మ చిలకమ్మ ప్రేమ మొలకమ్మ, రామ చిలకమ్మ ప్రేమ మొలకమ్మ.
వచ్చిందిలే వచ్చిందిలే. వన్ మినిట్ వన్ మినిట్, వచ్చేస్తాను వచ్చేస్తాను. వన్ మినిట్, అరే వస్తున్నాను.
కంగారు ఎక్కువ.
ఆ దా.
Laundry sir.
ఏం బాబు? ఆ ఉతికేయండి, నన్ను ఉతికేయండి, నన్ను ఉతికేయండి బాబు.
లాండ్రీ సార్. ఇస్త్రీ వద్దా సార్?
ఆ పడుకోబెట్టి ఇస్త్రీ చేయి నన్ను.
ఇస్త్రీ సార్.
ఎలా ఎలా చి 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 సొమ్ము పోయి దుమ్ము పట్టడం అంటే ఇదే. వస్తుంది వస్తుందిలే, కంగారు ఎక్కువరా నీకు, కంగారు ఎక్కువ దరిద్రుడా. రావేనా చెల్లియా చెల్లియా రావేనా. వచ్చేసింది ఈసారి, వచ్చేసిందిలే, ఈసారి వచ్చింది. ఆ దా దా దా.
Body massage sir.
Body massage చేస్తావురా నువ్వు?
అవును సార్.
ఓ పని చేయరా, నువ్వు పడుకోరా, నేను బాడీ మసాజ్ చేస్తాను. పడుకో పడుకోండి. నువ్వు నువ్వు హౌస్ కీపింగ్ తోడు, రూమ్ సర్వీస్ తోడు రండిరా, బాడీ మసాజ్ చేస్తాను. అమ్మా రూమ్ రేట్ కట్టించాడు, రెండు వేలు అడ్వాన్స్ తీసుకున్నాడు. ఎక్కడా సొట్టబొగలాడు? వాడు కనపడితే చెప్తా, వాడిని వదిలిపెట్టను. ఎక్కడున్నాడో ఏమో. అయ్యో.
ఏం గురు, ఎన్ని రూములు బుక్ అయినాయి?
మొత్తం అన్నీ బుక్ అయిపోయినాయి.
<laughs> చూసారా, ఈగలు కొట్టుకుంటున్నా మీ హోటల్ని ఎంత హౌస్ఫుల్ చేశాను.
You are great sir, thank you.
<laughs> Thank you. నా కమిషన్ నాకు కొట్టేస్తే నేను జంపు కట్ట బరువుగాను. Thank you.
Okay sir.
ఇదేంటిది, మన వెనక పోలీస్ జీప్ కదా రావాల్సింది, అంబులెన్స్ వస్తుంది. ఇదేంటి అయిపోయింది? కొంప తీసి నా కిడ్నీలు అమ్మారు కదా.
హలో బద్రి,
నువ్వా? నీకేమైంది అంబులెన్స్ ఎక్కావు?
నువ్వు ఎక్కు, నీతో మాట్లాడాలి.
నీతో మాడితే నాకేంటి లాభం?
కోటేశ్వరుడు కల్లుడు చేస్తానయ్యా.
రియల్లీ? ముద్దొస్తారా వెబ్సైట్?
కమాన్ కమాన్.
పద పద పద.
కంగ్రాచులేషన్స్, నువ్వు జనాన్ని చాలా బాగా మోసం చేస్తున్నావు.
కరెక్టే అని అంటున్నారు.
మీరు సిబిఐయా?
కాదు, నీ party R B I, Reserve Bank of India, full cash party.
నేను చెప్పినట్టు నటించావంటే నీకు లక్ష రూపాయలు ఇస్తాను.
జీవించవంటే కోటి రూపాయలు ఇస్తా.
అంటే మీరు హోటల్ కడుతున్నారా?
పని పూర్తయితే నువ్వే కట్టుకోవచ్చు, ఫైవ్ స్టార్.
మటన్లో మానభంగం తప్ప ఏమైనా చేస్తాను.
అవేవి కావు.
అవైతే నీకు ఎందుకు ఇస్తావయ్యా స్వామి?
మా నాన్నకు జరిగిన అన్యాయానికి నువ్వు పగ తీర్చుకోవాలి.
పగ పగ.
మీ నాన్నకి అన్యాయం జరిగితే నే పగ తీర్చుకోవడం ఉంటాయి బాబు. మీది రాయలసీమ
ఏరియా ఏంటన్నది కాదు, పని ఏంటన్నది ముఖ్యం. వాడు నన్ను పెళ్లి పెట్లు ఎక్కిస్తాడనుకుంటే మా నాన్నను పాడెక్కించబోయాడు.
ఓహో,
ఆయన ఊరికే వదిలిపెట్టను. ఇలా రా.
మ్యాటర్ మొత్తం అర్థమైపోయింది. వాడి యాక్షను, మీ రియాక్షను, నా direction. Start camera action.
Director Shankar Manivarma, Shankar Manivarma.
Thank you, thank you guys. Okay okay.
Shankar Manivarma, Shankar Manivarma Director Shankar Manivarma.
వచ్చాడా? దిగాడు బకరాగాడు.
మన రోడ్డు కట్టంగా మన ఇంటి ముందు ఏమిటాయి గొడవ?
Shooting sir.
Shoot చేస్తున్నారా? ఎవరిని?
Cinema shooting sir.
Cinema shooting ఎన్నాళ్ళ నుంచో చూద్దాం అనుకున్నాను. హీరోయిన్ ఎవరో? ఆ, లేవండి, లేవండి, లేవండి.
You see Miss Kajol, I'm blasting that palace. Hero is coming.
ఆగు, శంకరమణి వర్మ అంత పెద్ద డైరెక్టరా?
అవును సార్, హాలీవుడ్ లో ఆరు హిట్స్ ఇచ్చి బాలీవుడ్ లో రికార్డ్ సృష్టించి మన ఆంధ్ర కోసం వచ్చిన దర్శక డైనమేట్ సార్.
అబ్బా, ఈడేనా?
అడుగో.
చూడమ్మా, మీ నాన్న నీ పెళ్లి ఒప్పుకోలేదు. క్లోజ్ షాట్ లో బాధ వేసింది, లాంగ్ షాట్ లో బయటకు వచ్చావు, ట్రాలీ షాట్ లో కోపంగా ఇంటి వైపు తిరిగి చూశావు. నీ కళ్ళల నుంచి గ్రాఫిక్ రెసెస్ వెళ్ళి మీ నాన్నగారి ప్యాలెస్ ని బ్లాస్ట్ చేసేసింది.
ఫ్యాంటాస్టిక్ సార్, ప్రేమకి ఎంత పవర్ ఉందో చూపించారు.
<laughs> It's okay man. Blast చేయడానికి బిల్డింగ్ ఈ సిటీలో ఎక్కడ ఉందో చూడండి. దాని కాస్ట్ మినిమం ఫైవ్ క్రోర్స్ ఉండాలి.
అంత కాస్ట్ ఎందుకు సార్?
ఇంకెప్పుడు రా తెలుగు సినిమాలు ఇంగ్లీష్ రేంజ్కి వెళ్ళేది. You know one thing, in this film remake in Telugu in Titanic పడవ ఎక్కు మునుగు. <laughs> How is my title? Very good no?
Yes sir.
Yeah, thank you. Mister Prem, we are actually in the
website web ఒరే site.
Like this, like this, go up, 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 calm down, calm down, that position. Okay.
బాబు
ఓ నువ్వా?
మీకోసం ఎక్కడెక్కడ వెతకను.
ఇప్పుడు కనిపించాను కదా. ఏ విషయం నాకు సింగిల్ లైన్ లో చెప్పు.
మీ పెళ్లి గురించి మీ నాన్నగారు తెగ బెంగ పడిపోతున్నారు.
అమ్మాయి నచ్చాలి కదా. నేను తీసే వంద కోట్ల సినిమాలో హీరోయిన్ గురించి నేను కాంప్రమైజ్ కాలేదు. నాతో వందేళ్ళు కాపురం చేసే అమ్మాయి గురించి నేను కాంప్రమైజ్ ఎలా అవుతాను? What I'm saying understand?
Sir, shot ready sir.
Okay Mister Prem, you fix the Shakeela crane.
It's not Shakeela sir, Akela.
Oh Akela, okay right, you fix there. Okay
Okay sir.
మీ పెళ్లి గురించి మీరు ఏమైనా డిసైడ్ చేస్తే.
Okay okay, cancel that marriage. Kajol, come with me.
ఏమయ్య? అసలు నీకు బుద్ధి ఉందా?
ఏమైంది?
ఇలాంటి డైరెక్టర్ నాకు అల్లుడు కదా, ఎక్క దిక్కుమాలిన సంబంధాలు తెస్తావేమిటే?
హలో, ఆశకు కూడా ఓ హద్దుండాలి. ఆయన ఎవరు అనుకున్నావు?
ఎవరు?
బొబ్బిలి రాజా గారి ఏకైక కుమారుడు.
ఆ? అలాగా? ఏమైనా నీకు దండం పెడతాను, నీ కాళ్ళు పట్టుకుంటాను, ఆస్తి మొత్తం నీకు రాసిస్తాను. ఎలాగైనా ఇతన్ని నా అల్లుడిగా కుదరయ్యా.
నేను కుదిరేస్తాగా, నువ్వు కొంచెం సెటిల్ అయిపో ముందు.
Yeah, break.
బ్రేకా? ఏమయ్యా బ్రేక్ అన్నాడు, ఏదో విరిగింది.
ఏం విరగలా, చెప్పింది ఎవరో కాదు, డైరెక్టర్ గారే.
అలాగా?
బ్రేక్ అంటే ఒక గంట రెస్ట్ తీసుకుంటారన్నమాట.
ఆ రెస్ట్ ఏదో మా ఇంట్లో తీసుకోమను. పైన ఎండ, లోపల చెమట. అక్కడైతే మా అమ్మాయితో సేవలు కూడా చేయిస్తాను.
ఆడే పెద్ద బ్రోకర్ అనుకుంటే ఆడికంటే ఈడు ఇంకా పెద్ద బ్రోకరు.
ఎలాగైనా ఎలాగైనా ఏదో గొణుగుతున్నావు,
మీ మంచితనాన్ని మనసులో స్మరించుకుంటున్నాను.
పైకి కనపడవు కానీ నువ్వు అలాంటి వాడివేనయ్యా.
Hello, yeah, who is this? Oh Bachchan ji, yeah yeah, how are you?
Amitabh Bachchan
Yeah, I saw your black movie, is very good. Yeah, I'm coming next month Bombay.
black కొత్త cinema.
Will do next movie white. Okay, yeah. Assistant, చెమట పట్టింది, ఐదు వందల రూపాయల నోటి.
చెమట పడితే ఐదు వందల నోటు ఎందుకు?
మోహం కడుక్కుంటే వెయ్యి రూపాయల నోటుతో తుడుచుకుంటాడు.
వామ్మో, ఇలాంటి వాడి నాకు అల్లుడు కావాలి. ఇది నీ చేతిలోనే ఉంది, నీ సైట్లోనే ఉంది, నీ వెబ్లోనే ఉంది, నువ్వే.
సరే సరే, నీ అదృష్టం ఎలా ఉందో పరీక్ష చేద్దాం.
Thank you.
Actually we're planning in songs in U S A.
Babu, వీరు చిన్నబాబు గారిని
Yes, హాయ్.
నమస్కారం.
నాకు బాగా కావలసిన వారు.
నేను చెప్పాను కదా బయట ప్రొడ్యూసర్ సినిమాలు నేను చేయనని.
ప్రొడ్యూసర్ కాదు, పక్కింటి ఓనరు.
ఓహో, డబ్బులు కావాలా?
మిమ్మల్ని వచ్చి ఒక గంట సేపు వాళ్ళతో రెస్ట్ తీసుకోమంటున్నారు.
ఓకే.
పైగా మీకు పిచ్చ ఫ్యాను.
ఓహో, ఫ్యాన్ సరే, ఇంట్లో ఏసీ ఉందా?
ఏదో ఏసీ ఏమిటి, బ్రహ్మాండమైన అమ్మాయి ఉంటే.
What
split AC ఉందంటున్నాడు.
you mean split?
Yeah yeah yeah.
Okay, yeah, come just.
ఒళ్ళు దగ్గర మాట్లాడు.
Hello, Kaun?
రండి రండి.
Oh Shahrukh, yeah shoot, yeah yeah yeah.
షారుఖే.
ఇంకా ఆట మొదలైంది చూడు నాన్నా.
నిరంతరం నా ఆనందం కోసం చూస్తూనే ఉంటా.
నాకు మాత్రం ఆడ ఇంటికి అల్లుడై నా పగ ప్రతీకారం తీరిదాకా ఆనందం లేదు నాన్నా. రే చిన్నబాబు, అయిపోయావురా, అవుట్.
వర్మ గారు రండి.
శంకర్ మణివర్మ అని పేరు ఒట్టి వర్మ కాదు.
అదేం పేరు చిత్రంగాను?
అంటే అసలు పేరు భద్రేండి, కానీ అభిమానులంతా శంకర్ మణిరత్నం రామ్ గోపాల్ వర్మని కలిపి ఒకటి చేసి శంకర్ మణివర్మ అని పిలుస్తుంటారు. అతని కెపాసిటీ అటువంటిది.
Very great.
ఛీ, ఇల్లు నాకు నచ్చలేదు. Book me ten star hotel.
Ten star hotel ఉండదేమో.
టెన్ స్టార్ హోటల్ లేకపోతే రెండు ఫైవ్ స్టార్స్ లో రెండు రూములు బుక్ చేయించడం అది పెద్ద పాయింట్.
ఓకే ఓకే, ప్రస్తుతానికి ఇక్కడ అడ్జస్ట్ అయిపోయి రేపటికల్లా బుక్ చేసేస్తాను.
Wow, youthful, wow, ఎవరి బాలీవుడ్ సుందరి?
My daughter Vindhya, made in Andhra.
తెలుగులో కూడా ఇంత గ్లామరస్ అమ్మాయిలు ఉన్నారా?
మీకు నచ్చిందా?
ఈ కళ్ళతో కన్నమ్మ నుంచి కాజల్ వరకు ఎందరినో చూశాను, కానీ ఇంత అందగతిని ఎక్కడా చూడలేదు.
డాడీ, ఎవరితను?
అదే
Yeah actually
దర్శక dynamite and mega direct
అంటే తెలుగు cinema ఖ్యాతిని హాలీవుడ్ లో ఎగరేయడానికి కంకణం కట్టుకున్న ఫిలిం పర్సనాలిటీ అమ్మా.
yeah
That's great.
yes.
ఇంతవరకు మీరు ఏ సినిమాలు చేశారండి?
చేసిన సినిమాలు ఎవరైనా చెప్తారమ్మా?
అన్ని బొబ్బిలి రాజా వారి బుద్ధులే.
ఆయన మీరు చూసారా?
చూడలేదు, ఆయన గురించి విన్నాం కదా.
అదే మా అదృష్టం.
Yeah
ఇప్పుడే సినిమా చేస్తున్నారండి?
చేయబోయే ఎవరైనా చెప్తారమ్మా?
excuse me, give me one chance please. ఒకేసారి నాలుగు సినిమా ప్లాన్ చేస్తున్నాను. ఒక్కొక్క సినిమా బడ్జెట్ వంద కోట్లు. అందుకే నా బ్యానర్ పేరు గో డౌన్ అని పెట్టాను.
ఒక్క సినిమా మీద నమ్మకం లేక నాలుగు సినిమాలు తీస్తున్నారా?
Not like that. ఒకేసారి నాలుగు సినిమా రిలీజ్ చేస్తున్నాను. ఒక్క టికెట్ కొనుక్కొని లోపలికి వెళ్తే మార్నింగ్ షో చూసినందుకు మ్యాట్ని ఫ్రీ, మ్యాట్ని చూసినందుకు first show free, first show చూసినందుకు second show free. How is my concept? You like it? For kind information, I'm releasing on five thousand theatres. How is that? No yeah uncle, if you don't mind, నా మనసులో మాట బయటికి చెప్పుకోవచ్చా?
Why not, చెప్పు నాయనా.
మిమ్మల్ని చూసిన కాడి నుంచి నాకు చచ్చిపోవాలనిపిస్తుంది.
Thank you thank you.
Not you, your daughter.
నేను అంత అందంగా ఉన్నానా?
మీ అందం గురించి మీకు తెలీదు. My profession long mid close పెడితే morals beautiful. Yeah, it's a beautiful year.
Yeah, fantastic.
ఆ?
Back shape.
చిచి, ఎవరండి వాడు అలా రెచ్చిపోతున్నాడు?
Yeah, Aishwarya Rai waist.
నాకు కావాల్సింది అదే. ఆయన ఎవరనుకున్నావు?
Yeah, the fragrances.
Bobbili రాజా వారు అబ్బాయి.
నాకేదో బ్రోకర్లా కనిపిస్తున్నాడే.
పిలిచారా?
ఆ?
ఆ లేదు, మీ గురించి మా ఆవిడికి చెప్తున్నాను.
Oh, <laughs> okay, auntie, your wife.
yes అవునవును.
How come you both fragrance and ఫుడలసిస్?
ఇదేలేమిటి?
అంటే ఒకరిని మించి ఒకరు అందంగా ఉన్నారంటున్నా.
అయ్యా
నాదే ఉన్నాయి అంత పరమేశ్వరుడు దయ్యా.
uncle, if you don't mind, can I talk five minutes her?
ఐదు నిమిషాలే ఉన్నాయినా క్యారియా.
Okay, aunty, just beautiful.
వాళ్ళని చూస్తుంటే మీకేమనిపిస్తుంది?
జంట కుదిరింది పెంట కుదిరింది అనిపిస్తుంది.
ఏంటి?
జంట కుదిరింది పంట పండింది అనిపిస్తుంది.
వాళ్ళని చూస్తుంటే నాకు ఉన్న మతి పోతుంది.
ఇప్పుడే ఉంది, ముందు ముందు ఉన్నది కూడా పోతుంది.
సరదా మనిషి.